స్టార్ హీరోయిన్ శ్రీలీలకు చేదు అనుభవం ఎదురైంది. ఆమెను ఆకతాయిలు లాగిన ఘటన ఇప్పుడు సంచలనం రేపుతుంది. Sreeleela ఇప్పుడు సౌత్ సినిమాలతో పాటు బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తుంది. అక్కడ క్రేజీ హీరో కార్తీక్ ఆర్యన్తో కలిసి ఒక లవ్ ఎంటర్టైనర్ సినిమాలో నటిస్తుంది. ఈ మూవీని అనురాగ్ బాసు డైరెక్ట్ చేస్తున్నారు. ఇప్పటికే కొంత భాగం షూటింగ్ కంప్లీట్ అయింది. ఇక తాజాగా డార్జిలింగ్లో షూటింగ్ కోసం మూవీ టీమ్ అక్కడికి వెళ్ళింది. అక్కడ ఒక చోట షూటింగ్ కంప్లీట్ చేసుకుని వస్తుండగా వారిని చూసేందుకు అభిమానులు వచ్చారు. వారి మధ్యలో నుంచి కార్తీక్. అభివాదం చేసుకుంటూ వస్తున్నారు. ఆయన వెనకాలే Sreeleela కూడా ఫ్యాన్స్కు హాయ్ చెప్పుకుంటూ వస్తుంది. ఇంతలో ఒక ఆకతాయి ఆమె చేతిని పట్టుకుని లాగేశాడు. దీంతో Sreeleela ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఈ గుంపులోకి ఆమెను లాగే ప్రయత్నం చేశారు. ఇంతలో సెక్యూరిటీ సిబ్బంది ఆమెను విడిపించి సేఫ్గా అక్కడి నుంచి పంపేశారు. ఈ ఘటనలో Sreeleela ఒకింత ఆందోళనకు గురైనట్లు ఆమె ఫేస్ను చూస్తే అర్థమవుతుంది. హీరోయిన్లకు గతంలో ఇలాంటి ఎన్నో ఘటనలు చాలానే జరిగాయి. జనాల మధ్యలోకి వెళ్ళినప్పుడు ఇలాంటి ఆకతాయిల విషయంలో సేఫ్గా ఉండాలని ఆమె ఫ్యాన్స్ సూచిస్తున్నారు. ఇక శ్రీలీలకు పుష్ప టూలో ఐటమ్ సాంగ్ తర్వాత మళ్లీ ఆఫర్లు బాగానే వస్తున్నాయి.